హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నిజం చెప్పాలంటే మేము నిజంగా ఏం బాగోలేదండి మాకైతే కనుకండి. అసలు ఏంటో కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి కొంచెం రెండు వేల ఇరవై మూడు పర్లేదు కానీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే రెండు వేల ఇరవై ఐదు వరకు అసలు బాగోలేదండి మాకు. రెండు వేల ఇరవై నాలుగు అంతా మనీ ప్రాబ్లం అయితే కనుకండి, ఈ సంవత్సరం అయితే మనీ ప్రాబ్లంతో పాటు అయితే కనుకండి ఇలాగ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయాయి అనమాట. ఫీవర్స్ అందరిది, ఫీవర్స్ కూడా కాదండి, ఫీవర్తో పాటు మా అమ్మాయికి అయితే గజ్జల్లో బిళ్ళ వేసింది. ఆ బిళ్ళ కాస్త ఎక్కువైపోయింది అనమాట అండి. అదేమో ఇప్పుడు ఏం చేయాలి, అదే అది అసలు తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎక్కువైపోయింది అన్నమాట. ఇప్పుడు దానికైతే హాస్పిటల్ గట్రా తీసుకెళ్ళామండి, అలా స్కానింగ్లు గట్రా తీశారు. తర్వాత వాళ్ళు ఏం చెప్తారో కూడా తెలియదు మాట అండి. అలా ఉంది పరిస్థితి. ఇంతకీ తర్వాత నాకైతే కనుక మొన్న కృష్ణాష్టమి ముందు నాలుగు ఐదు రోజుల ముందు స్టార్ట్ అయిందండి. సో గోరు చుట్టూ అన్నట్టుగా స్టార్ట్ అయింది. అప్పుడైతే ఏదో మందు ఇంట్లో వాడి అవి చేసి తగ్గిపోయింది. బయట నుంచి మాట మాత్రలు తీసుకొచ్చాను, వేసుకున్నాను, తగ్గిపోయిందండి. మళ్ళీ పక్క వేలికి వచ్చింది. తర్వాత అయితే కాలు పైన కూడా పెద్ద సెగ్గడ్లా వచ్చింది. తర్వాత ఇంకా అసలు తగ్గట్లేదండి. ఏదో దిక్కున అయితే దురదలు వస్తున్నాయి. అసలు దురదల కింద వస్తే గోక్కుంటున్నాను, అక్కడ సీమ్ కింద పట్టేసి ప్రాబ్లం అయితే అయిపోతుందండి. ఇంక ఇలా కాదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళవలసిందని చెప్పేసి, ఎందుకంటే నాకు హాస్పిటల్కి వెళ్ళాకైతే దూరంగా వెళ్ళాను, ఒక స్కిన్ డాక్టర్ బాగా చూస్తారు కదా, అక్కడికైతే దూరంగా వెళ్ళాలి కదని చెప్పేసి బద్దకానికి వెళ్ళట్లేదు. పైగా ఇటుపక్కే మా అమ్మాయికి, ఇటుపక్క మా అబ్బాయి కూడా బాగుంటలేదు. ఇంకా అందుకోసమనే ఈ మా హాస్పిటల్కి వెళ్ళేది నెగ్లెక్ట్ చేస్తున్నాను. పైగా పరిస్థితి కూడా మన పరిస్థితులు కూడా బాగోవాలి కదండి. ఇప్పుడు హాస్పిటల్కి ఖచ్చితంగా ఏమున్నా లేకపోయినా వాళ్ళు అయితే కనుక ఏదో ఒకటి ఉందని చెప్పేసి భయపెట్టేస్తున్నారు. ఫస్ట్ అయితే అయితే హద్వితలకి హాస్పిటల్కి చెక్ చెకింగ్ తీసుకెళ్ళాం కదండి. తనకి చిన్న బిల్ల ఉందని చెప్పి తీసుకెళ్తే అప్పుడు అతనైతే టైఫాయిడ్లు యాభైనా ఉందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ చేసామన్నాడండి. అప్పుడులో దశమిలో దశమిలోనే చాలా యాక్టివ్గా తిరిగి డ్యాన్స్ గట్రా వేసింది. మరి తనకి ఎటువంటి జస్ట్ ఆ గజ్జల్లో బిళ్ళకి నొప్పి అయితే వస్తుంది కదా అని చెప్పేసి తీసుకెళ్తే తనైతే హాస్పిటల్లో జాయిన్ చేసామన్నారు. నాకైతే నమ్మకం కుదరలేదు, ఎందుకంటే పాపకి ఫీవర్ వచ్చినా మనకి టైఫాయిడ్ అంటే ఎంత నీరసపడిపోతామో అలా అన్నానని చెప్పేసి నాకు ఎందుకు హాస్పిటల్లో నేను తర్వాత తీసుకొస్తాను తీసుకొచ్చేసి ఈ రిపోర్ట్ అయితే వేరే మేడంకి పెడితే వాళ్ళు ఏమో అదేం కాదు, ఈ మందులు వాడి సరిపోద్ది ఇంట్లో ఉంచితే అని చెప్పేసారంటే పాప యాక్టివ్గానే ఉంది. అసలు కొంచెం తనకి ఏదో ఆ నొప్పి వచ్చినప్పుడు ఫీవర్ వచ్చి కొంచెం ఫీల్ ఉంది, బాధపడుతుంది కానివ్వండి, నార్మల్గానే ఉంది. వీళ్ళేమో హాస్పిటల్లో వీళ్ళకి ఏంటంటే మనం వెళ్ళి జాయిన్ అవ్వమనుకోండి వాళ్ళకి డబ్బులు బయటకి రెండు వేలు మూడు వేలు కలిసి వస్తాయి. మనకి ఎటువంటి మనకి ఏ మన పరిస్థితి ఎలాగుందో ఏంటికి అలా అవసరం ఉండదు కదా. బిల్లు వేస్తారు, ఒక ఇరవై వేలు ముప్పై వేలు వేసేస్తారు, నాలుగైదు రోజులు ఉంచుకొని పంపించేస్తారు. నాకు ఎందుకు అతను చెప్పిన మాట నేను నమ్మబుద్ధి కాదు. వేరే హాస్పిటల్ చూపిస్తే వాళ్ళు ఏమో ఇదేమి పెద్ద ఏం కాదని చెప్పేశారు. చెప్పేసి ఇంకా అతను ఇచ్చిన మందులు వాడాము, అయ్యే వాడిని తగ్గి ప్రస్తుతానికి అయితే తగ్గిందండి. తగ్గితే తర్వాత వచ్చేసి అంత బాగానే తగ్గింది కదా అనుకున్నాము. ఇంకా మళ్ళీ శనివారం నైట్ అయితే బయటికి వెళ్ళి వచ్చాము. మళ్ళీ నైట్ మళ్ళీ పెద్ద అయిపోయింది గజ్జ గజ్జల్లో వెళ్ళండి అయిపోతే ఇదేంటి మళ్ళీ అంటే మళ్ళీ తెల్లజోను మళ్ళీ ఫీవర్ పట్టేసుకుంది. అతను ఇచ్చిన మందులే వాడాం కానండి గజ్జ బిల్ల గజ్జల్లో బిల్ల కంటే ఎదురుకాలు ఎదురుకాలతో పుట్టిన వాళ్ళు పాముతానన్న అన్నారని చెప్పారు మాట అండి. సర్లే అని చెప్పేసి ఇక్కడ ఒక ఆవిడ ఉందని అక్కడ తీసుకెళ్తే ఆవిడైతే పాము మూడు రోజులు నాలుగు రోజులు కాదు గజ్జల్లో బిల్ల కాదో మాకు తెలియదు కానీ అదైతే ఇంకా ఎక్కువైపోయింది పావడం వల్ల ఆ నొప్పికి ఇంకా పాప తట్టుకోలేకపోయింది అనమాట.
ఇంకా నా ఇంకా రెండు రోజులు మూడు రోజులు తీసుకురమ్మన్నారు కానీ నాకు అయితే ఇంకా తీసుకెళ్ళబుద్ధి కాలేదు. ఎందుకంటే అది అదో కాదో తెలియదు, ఇంకా ఎక్కువ చేసి ఎక్కువ చేసుకోవడం ఎందుకు అన్నట్టుగా నేను అనుకొని పాపను అయితే నేనైతే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. నేను ఈవినింగ్ తీసుకెళ్ళాను. తనంటే ఫీవర్ వచ్చేస్తుంది నాకు. నిన్న తెల్లవారుజామున చాలా భయం అనిపించేసిందండి. తనకు బాగా ఇంకా వణికేస్తుంది అన్నమాట. వణికేసి కాళ్ళు చేతులు బాగా చల్లబడిపోయి ఇలా ముడిసేసుకొని గట్ట ఉంటుంది. ఇంకెందుకులే బాబు ఇక ఇలా చేయకూడదు, ఎందుకంటే నాకు వచ్చింది కానివ్వండి, నాకు మొన్న మొన్న నాకు గోరు చుట్టేసింది కదా, అప్పుడైతే నాకు వచ్చింది గజ్జల బిళ్ళ, కానీ ఒక రెండు రోజులు మూడు రోజులు తగ్గిపోయింది. నేను పెద్దాను కాబట్టి నాకు తట్టుకుని, కానీ మా అమ్మాయి చాలా పెద్ద బిళ్ళ వచ్చేసిందండి. అలా చేయడం వల్ల మనకి అది మామూలుగా పెద్ద కనిపిస్తుంది, ఇంత కనిపిస్తుంది బిళ్ళ అయితే. వీడియోలో చూపించిన కాక చూపించలేదు, ఎందుకంటే మనకి కొంచెం గజ్జల బిళ్ళ అంటే కొంచెం అదే ఇక్కడ వస్తుంది కదండి, ఆ టైంలో అయితే మనం చూపించినా కావదు కదా, మరి అందుకే వీడియోలో చూపించట్లేదు అనమాట. అది ఏకంగా ఇంత వచ్చేసిందండి. డైపర్ వేసాము కూడా పెద్ద కనిపిస్తుంది, డైపర్ కూడా వేయట్లేదు అనమాట అండి. నార్మల్గా ఖాళీ వదిలేస్తున్నాం. అలాగా పాపకైతే చాలా నొప్పి అయితే భరిస్తుంది. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంత ముందు తీసుకెళ్ళాము, అక్కడైతే కొంచెం అప్పుడే పదిహేను వందలు అయిపోయినాయండి. అప్పుడు అవసరం అనవసరంగా అసలు అవసరమే లేదండి, అసలు దానికైతే స్కానింగ్ చేయాలి. అతనేం బ్లడ్ టెస్ట్ చేయమని చూడండి, బ్లడ్ టెస్ట్ చేసేసి బ్లడ్ టెస్ట్ అయితే వాళ్ళ దాంట్లో చేస్తారు కాబట్టి దానికి ఒక ఏడు వందలు ఎనిమిది వందలు బ్లడ్ టెస్ట్ తీసుకున్నారు. తీసుకొని తీర చూస్తే ఏ టైఫాయిడ్ లేకుండా ఉందని చెప్పేసి అనమాట. నీకు సరే అని చెప్పేసి ఇంకా అది అయిపోయింది అనుకో. ఇంకా శనివారం ఇలా జరిగింది. ఇంకా రెండు రోజులు అయితే బయట ఎదురుకాలతో అలా పంపించాం, కానీ ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. నాకు అనిపించింది ఎక్కువైపోతుంది కానీ తగ్గట్లేదు అనిపించింది, కొంచెం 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 తగ్గాలి కదా వాళ్ళు కూడా అన్నారు. ఇది కొంచెం బయట అదే హాస్పిటల్లో మళ్ళీ చూపించండి అన్నారు. నాకైతే ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళాలనుకోలేదండి. ఇంతకుముందు మా అబ్బాయిని అయితే హాస్పిటల్ చూపడం వల్ల మళ్ళీ అదే హాస్పిటల్ తీసుకెళ్ళాను, కానీ కాకపోతే అతను కొంచెం చెప్పే విధానం నాకు అసలు నచ్చలేదు. ఎంత ఫస్ట్ నుంచి తెలుసన్నా కానీ ఈ మధ్యన డాక్టర్లు సరే డాక్టర్స్ ఎలాగున్నాయంటే గోరుతో పోయిన గొడ్డల దాకా తీసుకొస్తున్నారు అనమాట అండి. వాళ్ళకి ఏముంది, వాళ్ళకి డబ్బులు కావాలి. మనకైతే కనుక మనం ఈ అప్పులు చేసుకొని అప్పులు చేసుకుని మనం పిల్లలకి బాగోలేదంటే అప్పులు చేసుకుని అప్పులు చేసుకుని చూపించేస్తాం కదా, అలా అని చెప్పేసి అతనేమో కనుక ఇంకా మీ తీసుకురావాలి ఇలాగన్నారు, కానీ నేను తీసుకెళ్ళలేదు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇంతకుముందు మేము మా పాపను ఆంధ్ర హాస్పిటల్లో చూపించాం కదా, అక్కడైతే మేడం గారిని అడిగితే ఇక్కడ తెలిసిన హాస్పిటల్ ఏమైనా ఉందని అడిగితే ఆవిడైతే మంచి ఆవిడండి. సరే అని చెప్పేసి ఒక హాస్పిటల్ నేను పెట్టారు. సరే అని చెప్పేసి నేను ఈవినింగ్ అక్కడ తీసుకెళ్ళమాట. తీసుకెళ్తే ఆవిడ చూశారు. చూసి అది మామూలుగా పెద్ద కాయింది కదమ్మా, లోపల ఏముందో తెలియాలి కాబట్టి స్కానింగ్ అయితే రాశారండి. ముందు స్కానింగ్ అయితే నేను రాసుకుంటే సరిపోను. తీరా చూస్తే స్కానింగ్ అయితే తీసుకెళ్ళాము. స్కానింగ్ అయితే తీసారు, కానీ ఇంకా ప్రస్తుతానికి అయితే మేము ఏ హాస్పిటల్ తీ మళ్ళీ హాస్పిటల్కి అయితే ఈవినింగ్ వరకు తీసుకెళ్ళమండి. అంటే మళ్ళీ ఇప్పుడు మా ఆయన గారు రిపోర్ట్లు పెట్టుకుని చూపిస్తారు, తర్వాత ఏమైందో కనుక నాకు తెలియాలి. కానీ నాకు ఆ స్కానింగ్ సెంటర్కి వెళ్ళిపోతే భయం వేసేసిందండి బాబు. ఎందుకంటే నాకు స్కానింగ్లు ఏదన్నా ఫస్ట్ నాకు ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు అదే స్కానింగ్ సెంటర్కి వెళ్ళేదాన్ని నేను. అప్పట్లో నాకు చాలా భయం వేసింది అన్నమాట అండి. ఇంకా తర్వాత వచ్చి స్కానింగ్ తీసుకుని ఇప్పుడు ఇంటికి వచ్చి వీడియో అయితే చేస్తున్నానండి. అందుకే నాకు అసలు long videos short videos upload చేయట్లేదు. ఎందుకంటే మా అబ్బాయికి ఏంటంటే ప్రాబ్లం అత్తమాట తుమ్ములు వస్తున్నాయండి రెండు నెలల నుంచి. ఈ ఇంటికి వచ్చిన వాల్యూ విశేషం బాగోలేదు, ఇల్లు బాగోలేదు, మాకు గుమ్మాలు నప్పలేదు ఏదో కానండి. అసలు అదే రూపాయి సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు అవుతుందండి. చేతిలో పైసా లేదు. కానీ ఇంకా అన్ని హాస్పిటల్కే ఉన్నదంతా ఎక్కడో దిక్కున అప్పు చేసుకుని అలా చేసుకొని ఉన్న గోల్డ్ అంతా తాకట్టు పెట్టేసి పిల్లకైతే చూపించవలసి వస్తుంది. ఎందుకంటే మనకి పిల్లకైతే ఇంపార్టెంట్ అని చెప్పేసి మళ్ళీ ఉన్న ఏమన్నా ఉన్న కాస్త గోల్డ్ తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టేసి పిల్లలకైతే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం అంతే అండి. ఇంట్లో అయితే నిజం చెప్తున్నాను, మా ఆయనకు వచ్చే జీతం అయితే కనుకండి ఒక రూపాయి అయితే కనుకండి మాకు ఖర్చు అయితే ఇప్పుడు మా ముగ్గురికి బాగోలేదు. ఖర్చు అయితే కనుకండి ఎక్స్ట్రా ఖర్చు మాకు నెలకి వచ్చేసి మా ఆయన గారు రూపాయి సంపాదన అయితే కనుక మాకు ఖర్చు అయ్యేది అయితే పది రూపాయలు ఖర్చు అవుతుంది. అంతలా ఉంది పరి పొజిషన్ అయితే కనుకండి. మనకంటే అటు ఇటుపక్క మా ఆయన గారు సంపాదన ఇంతకుముందు బాగా సంపాద ఇంతకుముందు బాగున్నా కాబట్టి అప్పుడు బాగుంటుంది. మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే ఏమీ లేవు. ఈ మధ్యకాలంలో ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయండి మాకు ఈ మూడు నెలలు. అది కూడా ఈ మూడు నెలల నుంచి ఇంతకుముందు ఇంత ఫీవర్ మా అమ్మాయికి అయితే ఫీవర్ వచ్చేది కానీ నార్మల్గా ఏదో జ్వరం మందు గట్ట వేస్తుంది తగ్గిపోయేది, అలా జరిగేది. కానీ హద్వితలకి ఇదే ఫస్ట్ ఇంతలా సీరియస్గా అవ్వడం మాట అండి. ఇంత పెద్ద కాయలాగా వచ్చేసి తను గదే గజ్జ గాలి బిల్ల అంటారు కదా, ఆ బిల్ల వచ్చేసి కొంచెం ప్రాబ్లం ఇదే ఫస్ట్ ఏమాట. మా అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చాక తుమ్ములు బాగా ఎక్కువైపోతున్నాయి. వాడికి కూడా బాగా తుమ్ములు రాకూడదు, మనకి తుమ్ములు కూడా అస్తమాట రాకూడదండి. దానికోసం మళ్ళీ తుమ్ములు ఒక ఒక్క తుమ్ము తుమ్మడం కూడా అస్తమాట అదే రోజు రావనుకోండి, ఒకే ఒక తుమ్ముడు తుమ్మడం ఆ తుమ్ము కాస్త ఇరవై తుమ్ముల దాకా ఆపకుండా తుమ్ముతూనే ఉంటున్నాడు అనమాట అండి. అది కూడా చల్లనీళ్ళు చేసినప్పుడు సర్లే ఈఎన్టీ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఈఎన్టీ హాస్పిటల్లో డాక్టర్ గారు అయితే ప్రస్తుతానికి అయితే లేరు, కానీ నెక్స్ట్ అయితే మళ్ళీ తీసుకెళ్ళారు. ఎందుకంటే హద్వి తెలుగు ఆ రోజు నుంచి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడు దీనికి నీరసం చేసిన మాట. చిన్న పాపను మళ్ళీ వేసుకుని అంత తిరగాలంటే అవ్వదు కాబట్టి పాపకైతే ముందైతే చూపించి తర్వాత బాబుని చూపిద్దాలని చెప్పి ఊరుకున్నమాట అండి. ఈ లోపల నా కాలు చూసారు, నా కాళ్ళేమో ఇంకా అదే ఏమైంది సీమ్ బొక్కలు వేసి చాలా ప్రాబ్లం అయితే అయింది. చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా కాలంతా ఇదంతా సీమ్ పోస్తుంది. ఈ రోజు అయితే వాపు అయితే తగ్గింది కానీ టూ డేస్ నుంచి అయితే మెడిసిన్ వాడుతున్నాను అండి. ఇది మూడు రోజు మాట. దానివల్ల అయితే ఇదిగో ఇదంతా చుట్టూరు ఇలాగ వచ్చేసింది మాట. దీనికే కాదు, తర్వాత వచ్చేసి ఈ కాలు కూడా అండి. చూసారు, ఇది ఫస్ట్ ఇది వచ్చింది, తగ్గిందంటే కృష్ణాష్టమి ముందు స్టార్ట్ అయిందండి ప్రాబ్లం. ఇది స్టార్ట్ అయిందని తర్వాత ఇది ఇది వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ప్రస్తుతానికి అయితే మెడిసిన్ అయితే వాడుతున్నాను నేనైతే కనుకండి. నాకైతే కొంచెం తగ్గింది. మనకి పెద్దోళ్ళకి ఎంతలాగా ఉన్నా తట్టుకుంటాం కానీ చిన్నపిల్లల విషయంలో అలా ఉండకూడదు. ఎందుకంటే నాకు ఇటు ఇంట్లో పని చేసి పిల్లల్ని చూడాలని నాకు అసలు అవ్వట్లేదండి. పైగా నేను అందుకే యూట్యూబ్లో వీడియోస్ కూడా తగ్గించాను అనమాట. నాకు మరి పని చేసే వాళ్ళు ఎవరు ఇటు పక్క పని చేయడం, మా అమ్మాయిని చూసుకోవడం, పక్కన వచ్చి వీడియోస్ తీయడం నాకు అవ్వట్లేదు అనమాట. అందుకే లాంగ్ వీడియోస్ కూడా తీయడం మానేసేయండి. అందుకే నేను అప్లోడ్ చేయాలి అప్లోడ్ అప్లోడ్ చేయాలి కనీసం ఈ రోజు అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఈ విషయాన్ని అయితే ఇంకా మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నమాట. ఎందుకంటే మీ ఎందుకు విషయాలు మాకు ఎందుకు చెప్తున్నాను అనుకోవచ్చు, కాబట్టి చాలా మంది మాకైతే మా మీద కుళ్ళోళ్ళు ఉంటారండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కాపు సబ్స్క్రైబర్స్ గట్టా బయట వాళ్ళు ఎవరు కాదండి, మన మనకు తెలిసిన వాళ్ళు బాగా మనకు కావాల్సిన వాళ్ళు కుళ్ళిపోతుంటారు అనమాట అండి. వీళ్ళంతా బాగా హ్యాపీగా ఉంటున్నారు, మేము ఎప్పుడు బాధలు పడుతున్నాం అని అనుకుంటుంటారు కదా. మా వీడియోస్ హ్యాపీగా ఉన్న వీడియోస్ పెడతాం కదండి, ఇలా డ్యాన్స్ చేస్తూ అయ్యేస్తూ పెడుతుంటాం కదా. అవి చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే కుళ్ళిపోతారు కదా. కుళ్ళిపోయి మా మా మీద కన్ను అంతా పెడతారు కదా, దృష్టి అంతా మా మీద పెడతారు. ఆ దృష్టికి అయితే మా మీద మాకు తగులుతుంది. అది మా వాళ్ళు అలా చేస్తూ ఉంటారు కదా. ఇంకా అందుకోసమే ఈ వీడియో పెడితే వాళ్ళు చూస్తారు కదా ఖచ్చితంగా, అప్పుడైతే వాళ్ళు కూడా తెస్తారు కదా మేము ఇలాంటి బాధలు అయితే పడుతున్నామని చెప్పేసి. ఈ బాధలు ఎప్పటి నుంచి కాదు పడిందండి. మా అమ్మాయికి అయితే దశమి స్టార్ట్ అయింది, మా అబ్బాయికి అయితే అప్పుడే స్టార్ట్ అయింది. నాకైతే ఇంతకు ముందు కృష్ణాష్టమి ముందు స్టార్ట్ అయిందండి. ఇంతకు ముందు కూడా మా ఆయన గారు కూడా కొంచెం నీరసంగా ఇవన్నీ నీరసలు అయితే మేము ఎప్పుడు ఎవరికి చూపించమండి. ఎందుకంటే బాధకున్నా ఇంకా ఎవరు చెప్పుకున్నా ఎవరు చెప్పినా ఏం చెప్పని చెప్పేసి మేము ఎవరికి ఏం చెప్పము, ఆర్చర్ తీర్చరు. కాబట్టి ఇప్పుడైతే వీడియోస్ ఈ వీడియోస్ చూసి ఆల్రెడీ కొంచెం మనసన్న తిమ్మిది పడతారేమో, ఇంత బాధలు వీళ్ళు కూడా బాధలు పడుతున్నారని అనుకుంటారు కదా, అందుకే వీడియో తీసి అయితే పెడుతున్నానండి. నాకైతే ఇంకా వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతాను కానీ లాంగ్ వీడియోస్ కాబట్టి ఈ మధ్యకాలంలో కుదరక పెడతలేదు అంతే అండి. ఇది ఇంత కష్టాలు అయితే మాకైతే వస్తున్నాయండి. ఈ మధ్యకాలంలో మాకు రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు నుంచి అండి, ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయింది కానివ్వండి. కాదు ఇరవై ఒకటి డబ్బులు పోగొట్టుకున్నాం, బోలంత డబ్బులు అయితే పోగొట్టుకున్నాం, లక్షలు పోగొట్టుకున్నాం. అప్పుడైతే మాకు అంత డబ్బులు అంత బాధ అనిపించింది. మా ఆయన గారు ఒక మంచి జాబ్ చేసేవారు కాబట్టి. తర్వాత అయితే మేము ఇక్కడికి వచ్చేసాం కదా. ఇరవై నాలుగు ఇరవై ఐదు బాగానే ఉంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు బాగాలేదు, ఇరవై మూడు బా పర్లేదు. మా అమ్మాయి పుట్టింది కొంచెం బాగానే ఉంది, హ్యాపీగా ఉండేవాళ్ళం. ఇరవై మూడు అంతా సంతోషంగా ఉన్నామండి, మంచి జాబే చేసుకుంటూ మంచిగా ఉన్నాము. కష్టాలు అయితే కర్మఫలాలు ఖచ్చితంగా అనుభవించాలి కాబట్టి అనుభవిస్తున్నాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది ఎవరు చేసిన పాపమో మనం చేసిన పాపం మనకు తెలియకపోయినా మనకు కష్టాలు అనిపించిన ఖచ్చితంగా అనుభవించాలి. తర్వాత అయితే సుఖాలు ఎలాగా వస్తాయండి. నేను అదే నమ్మకంతో నేనైతే ఉంటున్నాను అనమాట అండి. ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం ఈ ఏళ్ళు ఒకలాగా ఉంటే రేపు ఒకలాగా ఉంటుంది మనకి. అందుకే నేనైతే వీటి కోసం ఏం బాధపడతలేదండి. మనకి ఇంత నా కష్టాలు ఉన్నాము, ఇది వాళ్ళందరూ బాగున్నారని నాకు ఏం అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం కష్టపడ్డాం అనుకో రేపు నిజంగా సుఖం పడే రోజు వస్తుందని అనుకుంటున్నాను మనం ఖచ్చితంగానే. అందుకే ఈ మూడు నెలల నుంచి ఎంత బాగుపోయినా లాంగ్ వీడియోస్ అన్ని తీసి పెడుతున్నాను. ఎందుకంటే ఏదో రోజు మంచి రోజు మనకంటూ రాకుండా ఉంటుందని చెప్పేసి. ఇరవై నాలుగు అయితే కనుక అస్సలు బాగాలేదండి మాకైతే కనుక. ఇరవై ఐదు కూడా బాగాలేదు మాట. అప్పటి నుంచి మాకైతే ఇరవై నాలుగు స్టార్ట్ అయ్యమాట ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. ఇంకా ఇరవై ఐదులో అసలు బాగాలేదు. ఇంకా ఇక్కడికి వచ్చాకైతే అస్సలు బాగాలేదండి. ఇంటి ఇంటి ప్రాబ్లమో లేకపోతే ఈ గుమ్మాలు మనకు కుదరకపోవడమో ఏటో కానివ్వండి, అసలు వచ్చినప్పటి నుంచి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ప్రాబ్లం వస్తూనే ఉందండి. అసలు నిజంగా ఇంట్లో ఉంటాం కానీ కొంచెం మనిషికి ప్రశాంతంగా అనిపించడం కానీ ఏదో అదే మనకి ఏ ఇంట్లోకి వెళ్ళినా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా, అబ్బా భలే ఉంది అన్నట్టు. అదే మనకి ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇంట్లోకి వెళ్ళకపోతే ప్రశాంతమైన వాతావరణం ఉండదు. నాకు అసలు ఇంట్లో అలాంటి వాతావరణం ఏం కలా కనిపించలేదండి. అసలు ఉన్నాం కానీ ఎందుకుంటున్నాం మాకే తెలియదు అన్నట్టు ఉంటున్నాం అండి. నిజంగా ఏం ప్రాబ్లం మాకు తెలియదు కానీ కష్టాలు అయితే ఇలా ఖచ్చితంగా ఇలా పడుతూనే ఉంటున్నామండి. ప్రస్తుతానికైతే ఇంకేదే అండి. మా ఆయన గారు అయితే సంపాదించింది అయితే రూపాయి అయితే ఖర్చు పెట్టింది అయితే కనుక పది రూపాయలు అయితే ఉన్నామండి. నష్టం ఈ సంవత్సరం ఈ సంవత్సరం ముందు సంవత్సరం నష్టాలు తప్ప కష్టాలు తప్ప ఇంకేమేం లేదండి మాకైతే కనుకండి. ఇంకా నేను నెక్స్ట్ అయితే కనుక వీడియో చేస్తాను. ఎందుకంటే ఎక్కువ వీడియో తీసాను అనుకోండి నాకైతే ఇంకా ఫోన్ అయితే కుదరట్లేదు అనమాట. మళ్ళీ ఫోను ఫుల్ ఏదో పదిహేను నిమిషాలు అలా అయింది అనుకోండి డౌన్లోడ్ అవ్వట్లేదు అనమాట. అందుకే నేను ఒక పది పన్నెండు నిమిషాలే చేసి నేను డౌన్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే నేనైతే మళ్ళీ ఇంకో వీడియోలో పెడతాను, ఏమన్నా ఎలా ఉంది ఏంటనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఇంకా మళ్ళీ హాస్పిటల్ గట్రా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత అయితే ఏమైంది ఏంటో కూడా చెప్తానండి నేను. ఈ లోపల నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ఛానల్ మీరు సపోర్ట్ చేసుకొని సపోర్ట్ చేయండి, సారీ సపోర్ట్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.